నాకు తెలిసిన అందాజ తీరు పెట్టిన.
ఇక్కడ డోర్ పెడదాము.
బాబ్రే, ఇంత మిస్టేక్ అయినా మళ్ళా. అదేమో కిచెన్, ఇకేని ఇందాక ఇక్కడికేం చూపిస్తా. ఇగో ఇట్లా. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పొద్దుగాల నుంచి చూపిస్తాను vlog ఇవాళ ఏమేం పనులు చేసుకున్నాని.
ఇవాళ గోడలు పెడదామనుకొని పంతులు పిలిపించినాము. గట్లయితే కరెక్ట్ కుదురుతాయి కదా అని నమ్మకం అంతే. ఎప్పటి నుంచో అడుగుతురు మీరు ఇంటి ప్లానింగ్ చూపిమని, ఇవాళ చూపిద్దాం అనుకుంటున్నా. ఇద్దరు ముగ్గురు అయితే షార్ట్ వీడియోలోనే చెప్పక్క జరా అన్నారు. పొద్దుగలనే పంతులు వచ్చిండు, ప్లానింగ్ చూపించినాము ఇంటిది గిట్లుందని. జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకున్నామని ఇదివరకు చెప్పిన వీడియోలల్లా. ఇప్పుడైతే కింద కడుతున్నాము, కిరాయికి ఇస్తాం అది కూడా కొన్ని రోజులు మేముండి. వంద గజాలు పడమర దిక్కుంటుంది గేటు. గేట్ అయితే ఎనిమిది ఫీట్లు ఇచ్చిర్రు ప్లానింగ్ లో ఇంజనీరు. మా దగ్గరకు వచ్చేసరికి మారిపోయింది అన్నట్టు దింది. ప్లానింగ్ లో ఒకటి ఉంటే మేము కట్టేసరికి ఇంకో దిక్కు పెడదాం అనుకున్నాం, అందుకే పిలిపించినాము ఎట్లుంటుందో ఏమో అని. గోడలు పెట్టినాక ఇచ్చగొట్టలు అంటే పెద్ద పరిశానే కదా కట్టేటోళ్లకు. మాకు మేస్త్రిని కూడా పిలిపించినాము ఉండాలని. మేము పెట్టాల్సిన దిక్కు బాత్రూమ్ అయితే కరెక్టే వచ్చిందంట బెడ్రూమ్ లా. మొదలు కిచెన్ లో ఉండే బాత్రూమ్ అందుకే మార్చినాం. కొత్తిళ్లకు దర్వాజాలు పెట్టాలంటే సరి సంఖ్యలు పెట్టాలంట, బేసి సంఖ్యలు పెట్టొద్దంట. రెండు గాని నాలుగు గాని ఆరు గాని గట్లుంటది. బాత్రూమ్ దర్వాజాలు లెక్కలకు రావంట, సౌకోట్లు పెట్టినయే లెక్కకొస్తాయంట. గీసిండన్నట్టు బుక్కు పైన గిట్లా. పంతులైతే ఖచ్చితంగా ఉండాల్సిందే ఇల్లు కట్టేటప్పుడు. గీసింది కూడా చూపిస్తుందా ఎట్లుందో. దేవుని పాటలు ఉండే అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, లేకుంటే పంతులు మాట్లాడింది కూడా పెడుతుంటి. వీడియో మీద ప్లానింగ్ ఫోటో కూడా పెడతా అట్లనే. దీంట్లోనేమో రెండు గేట్లు వచ్చినాయి, మేము వద్దనుకొని ఒకటే గేట్ ఇస్తున్నాం పెద్దది. ఫీట్ల గేటు మెట్ల కింద ఇచ్చిండు, అవి క్యాన్సిల్ చేసుకున్నాం. పైన కూడా చూపించినాం ఒకసారి ఎట్లుందో, ఎట్లెట్లా పెట్టాలో అది కూడా చెప్పిండు. సెంటరింగ్ అయితే సగం డబ్బా కొట్టి వేరే దిక్కు పోయిరు, పని ఉందని అర్జెంటు. దానికంటే మీది దాని స్లాబు ఎత్తు ఎక్కువ పెట్టించినాం కదా వన్ ఫీట్, అందుకే ఈ కట్టెలు లేవంట.
ఇలా ఇటుక కూడా పెడుతున్నాము. ఇవాళనే మొదలు పెట్టడం. పంతులు వచ్చిపోయింది కదా ఇందాక పెట్టమని చెప్పిండు అనమాట, అందుకే పెడుతున్నాము. ఏదైనా పంతులు అడిగే చేస్తాము, అందుకే పెట్టమన్నాడు కాబట్టి ఇవాళ నుంచి షురువు చేస్తున్నాం గోడ పెట్టుడు. ఇప్పటిదాకా ఇది అంతా ఊడ్చిండ్రు, ఊడ్చి ఇసుక మోస్తురు అన్నట్టు. ఇసుక అతను మేస్త్రి, అతను మేస్త్రి కింద చేసే అతను ఇసుక మోస్తుండు. ఇటుక ఇక్కడ నుంచి మీది బందు నుంచి పెట్టమని చెప్పిండు అనమాట గోడ, అందుకే పెడుతున్నాం.
కట్టుబడికి దొడ్డిసుకనే పెడతారంట. ఈ ఇటుక కూడా పెద్ద సైజుది, ఒక్కదాని ధర పది రూపాయల ముప్పై పైసలు. ఇప్పుడు నేను చూపించిన గోడలలో ఏదైనా తప్పు ఉంటే కూడా మీరు చెప్పొచ్చు, మేము కరెక్ట్ చేసుకుంటాము. వాస్తుపరంగా ఏ తప్పులున్నా కూడా చెప్పొచ్చు, మేము సరి చేసుకుంటాం.
సిమెంట్ కలుపుతారు, ఇసుక పోసిర్రు కదా, అందా తిరిగి కలిపిరంట ఇసుక కూడా. సిమెంట్ అయితే ఒకటే సంచి చేపిస్తున్నాం. ఇంకో దారం కూడా కట్టిండ్రు ఇట్లా చుట్టుముట్టు, దీన్ని బట్టి రావాలంట ఇటుక కూడా. అక్కడ వరకు కట్టిండు, ఆ పిల్లర్ వరకు, ఈ పిల్లర్ నుంచి.
చుట్టుముట్టు నీళ్ళు పట్టమన్నాడు ఒకసారి మేస్త్రి. తెలుగు అస్సలు వస్తలేదు ఒక్క ముక్క కూడా, ఇతనికి కూడా.
నేను అడ్డ మీదకేం తోలుకొస్తాడు మేస్త్రి. పొద్దుగల పనికి ఎక్కితే సాయంత్రం దిగుతారు కదా, అప్పుడే ఎంబడిచ్చేసేయాలి పైసలు. వీళ్ళకు ఎనిమిది వందలంట.
తెప్పించినాము. ఏమో సంచి ఇది పేరు అల్ట్రాటెక్ ఉన్నాయి కానీ స్లాబ్ కోసమని అనుకుంటున్నాం అనమాట. ఇదేమో గోడ కోసము. ఇదేంది బంగార్ బంగార్ సిమెంట్ అంట. గోడకు జర అగ్వరేటుదే పెడదామని అనుకుంటున్నాము. రెండు వందల ఎనభై సంచి, ఇదేమో మూడు వందల ఇరవై ఇరవై సంచులు తెప్పించినాం గోడ కోసము. ఇప్పుడు వేస్తుంది మూడో సంచి. లెక్క పెట్టుకోవాలి, లేకుంటే ఏం మోసం జరగదు. కానీ మన జాగ్రత్తలో మన ముందే నయం. చిన్న ఆటలు వచ్చింది, లెక్క పెట్టుకోమన్నాడు మా ఆయన కూడా. అంతా ఒక అన్న దగ్గరనే తెస్తున్నాం అనమాట. కట్టినప్పటి నుంచి అయినా కానీ ఫోన్ చేయంగానే ఎంబడే పంపిస్తాడు. అట్లున్నది ఇక్కడ. మీరు కూడా తెచ్చుకుంటే ఒకరి దగ్గరనే తెచ్చుకొని నమ్మకంగా ఉంటుంది. మొదలైతే పది సంచులే అనుకున్నాము. కిరాయి ఒకటేనంట నూట యాభై రూపాయలు. పది వేసుకొచ్చిన గంతేనంట, ఇరవై వేసుకొచ్చిన గంతేనంట అని ఇరవై వేసుకొచ్చినాం అనమాట సంచులు. పది సంచులు వేసిండు, పది పదకొండు. సిమెంట్ ఇట్లా పోస్తూ
ఒకల్లా మీరు కూడా ఇల్లు కడితే పెద్ద సైజు ఇటుకనే పెట్టుర్రి, అదే నయం. వీటి నడుమ మాల్ తక్కువ పడుతుంది, పని కూడా జల్దీన అయిపోతుంది. ఆ దారం కానేటట్టు పెట్టాలన్నట్టు ఇటుకలన్నీ గట్లయితేనే గోడ సమానంగా వస్తుందంట. మళ్ళా గుండు పెట్టి కూడా చూసిండ్రు సమానం ఉందా లేదా అనేది.
గుద్రిగోండి గోడలు పెట్టేసిర్రు ఎక్కడి అక్కడ అద్దులు అన్నట్టు. సీకు పెట్టి వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుందంట. ఇట్లా సీకు పెట్టిండ్రు పోస్తురు అనమాట బెడ్ లాగా. మళ్ళీ ఇటుకలు తీసేస్తారు కదా, ఇవి
తీసేస్తాను.
తీసేస్తారంట. పొద్దుగల పంతులు వచ్చిపోయిండు కదా, గోడలు కూడా పెడుతురని చెప్పినా కదా. ఇప్పటిదాకా అంతా సెట్టింగ్ చేసామన్నమాట. కింద సింగిల్ బెడ్రూమ్ పార్కింగ్, పార్కింగ్ ఎనిమిది ఫీట్లు, గల్లీ ఏమో రెండు ఫీట్లు, మొత్తం పది ఫీట్లు పోతుంది. కడమదంతా సింగిల్ బెడ్రూమ్ లాగా కడుతున్నాం అనమాట. పైననేమో డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, ఇక మామూలుగా అన్నీ ఉంటాయి కదా అవన్నీ. ఇప్పటిదాకా అన్నీ సెట్ చేసిన సెట్ చేసిన అంటే మేస్త్రి వాళ్ళు ఉన్నారు, మనకు కొంచెం తెలుస్తుంది కదా ఎంత ఉంటుంది ఏందనేది. నాకు తెలిసిన అందాజ తీరు పెట్టిన. మేస్త్రి వాళ్ళు కూడా కొన్ని చెప్పిర్రు అనమాట, మార్చమంటే మారుస్తాము అట్లా ఏం లేదని అన్నారు. చూసుకోలేతే చూసుకోరు, ఇక ఆయన వచ్చినాక సాయంత్రం వచ్చినాక చూసుకోవాలి. మామూలు షెరలు కావు ఇవి బాబరే, ఇంత మిస్టేక్ అయినా మళ్ళీ అంతా సెటప్ అంతా పోతుంది, అట్లా కూడా ఉంటుంది. ఇల్లు అంటే ఇట్లనే ఉంటుంది అని అనుకుంటే ఇక ఏం చేస్తాం. కానీ ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అంటారు చూడండి, అట్లుంది మా పరిస్థితి. పంతులు కూడా చెప్పింది అన్నీ చెప్పినా కదా ఇప్పటిదాకా ఏమేమిటి అనేది. మళ్ళా మెటీరియల్ కూడా మీరు ఇటుక కొంటే ఒకల్లా చూసుకోండి ఖచ్చితంగా దగ్గరుండి, అది కూడా మస్తు మోసం అవుతుంది చూసుకోకపోతే. ఇంత టైం అయింది, టైం ఎంత అయిందంటే మూడు బాగా అవుతుంది. తిని తయారయ్యేసరికి ఈ టైం అయింది అన్నట్టు. ఇక వాళ్ళేమో గోడ పెడుతురు, కిటికీ వరకు మూడు ఫీట్లు పెడతారనమాట. ఇప్పుడు రెడీమేడ్ కిటికీలు వస్తున్నాయి మీకు కూడా తెలుసు కదా, అవే పెడతారంట. ఇక చూపిస్తాడా ఎట్లా ఎట్లా పెట్టినాము, బొమ్మరిల్లు లాగా కట్టినాం అన్నీ. కింద అంత సెట్టింగ్ చేసుకుంటా చేసుకుంటా ఇది ఇంత ఉండాలి ఇది ఇంత ఉండాలి అన్నట్టు ఉంది. కట్టినాక ఇంకో తిరుగుతుందంట, మరి ఎట్లయితుందా చూడాలి ఇక. కట్టి అన్లు ఉంటే కానీ అర్థం కాదు ఏదైనా, అట్లుంది. ప్లానింగ్ కూడా ఏమైందంటే అది ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది ఈడ. అంటే ఇంటి ప్లానింగ్ మేము గీపించినాం కదా, అదొక తీరు గీసిరు, ఈడొక తీరు అవుతుంది, అట్లా అయిందనమాట. అందుకే అన్నీ వేయవలసి వచ్చింది సెట్టింగ్. అందుకే పంతులు కూడా పిలిపించినాం అనమాట. మాకు అర్థం కాలేదు ఎక్కడెక్కడ కిటికీలు అవన్నీ చెప్పిండు మంచిగానే. ఎప్పటి నుంచో నమ్ముతాం మేము ఈ పంతుల్ని, అందుకే వచ్చి చెప్పిండు అన్నట్టు. మా ఆయన కూడా ఇప్పుడే ఫోన్ చేసిండు, కెమెరా ఉంది కదా అలా చూసుకుంటుండు అనమాట. అసలు నువ్వు పని చూసుకుంటున్నావా లేదా ఏం చేస్తున్నావా అని కూడా అడిగిండు. అంటే ఇప్పుడే పోతున్నా అని చెప్పిన. గోడలు ఎట్లెట్లున్నాయి ఏందనేది చూపిస్తా. అంతవరకు లేచిందనమాట. కిటికీ మందం లేపిండ్రు, అక్కడ లేపుతురు అన్నట్టు గోడ.
పైన కూడా ఆపేసిర్రు పని. అవి కట్టలేవంట, వేరే దిక్కు పోయినాయి అంట కట్టెలు. ఆడిప్పినాక ఇక్కడ కొడతామని చెప్పిండ్రు. ఇంతవరకు లేప లోపలికి పోయి చూపిస్తే ఎట్లా పెట్టినాం మేము బొమ్మరిల్లాగా అనేది. అండ్ ఇప్పుడు వస్తుంది నాలుగు రోజుల నుంచి ఈ నీళ్లు మాత్రము ఎండుతలేవు. ఇవి ఎండకు ముందుకే కొత్త నీళ్ళు వస్తున్నాయి, నడవనికి కూడా ఇబ్బంది అవుతుంది. అయ్యో ఇట్లా అయిపోయింది. ఇది గుమ్మానికి బెడ్ లాగా పోసిర్రు అన్నట్టు. ఇక్కడ డోరు ఇక్కడ డోర్ అంటారు కానీ ఇరుకైతుందని ఆలోచిస్తున్నాం. ఇక్కడనేమో పూజ గదికి పెట్టుకున్నాం, కానీ ఇరుకైతుందేమో అనిపిస్తున్నాం. ఇవన్నీ చూడాలిగా. అదేమో కిచెన్. ఇకని ఇందాక సింగిల్ బెడ్రూమ్ అని చెప్పిన కదా, బెడ్రూమ్ ఇగో ఇది పెద్దగానే వస్తుంది బెడ్రూమ్ అయితే. ఇది కొంచెం ఇట్లా ఎక్స్ట్రా వస్తుంది అన్నట్టు. అది బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ దాంట్లోకి. ఈ జాగానేమో పార్కింగ్ అక్కడ వరకు మొత్తం ఇది పది ఫీట్లు ఉంది. ఇదేమో అటాచ్డ్ బాత్రూమ్ గోడలాగా అంతవరకు లేపిండ్రు. ఇక్కడికేం చూపిస్తా, ఇగో ఇట్లా దీంట్లో సెట్ చేయాలన్నమాట ఇప్పుడు ఇల్లు. మేము పెట్టిన బొమ్మరి ఇల్లు ఇదే. ఎవరైనా ఇట్లనే కడతారంట, మోదాలైతే ఇట్లా అద్దులు పెట్టుకొని కడితేనే సెట్ అవుతుందంట. ఇటుకలు తీసేస్తారు, బెడ్ కోసం పెట్టిరనమాట. పూజ గదే అర్థమవుతలేదు, హాల్ చిన్నగా అవుతుంది పూజ గది వస్తే. చూడాలి ఇక ఎట్లెట్లా ఏందనేది. పైన అయితే మంచిగానే వస్తుంది, కింద ఇట్లా అయిపోయింది పార్కింగ్ వచ్చుట్లా. జేసీబీ కూడా పోతుంది ఇప్పుడే. రెండు పక్కల పెట్టుడు అయిపోయింది అన్నట్టు. ఇటుక లోపల వేపిస్తున్నాం ఇటుతో, ఇటుక లోపలికి ఏమంటున్నాం ఇతనితో గోడ పెడితే కష్టంగా తీసుకోవడం అని పని చేపియాలి ఇక. అక్కడక్కడ ప్యాచ్లు మూపిస్తున్నాం. ఇక్కడ పక్క ఈ మూడు పక్కల గోడ పెట్టి వెళ్ళిపోయారు ఇప్పుడే మేస్త్రి వాళ్ళు. కడమది రెబ్బెడతారంట. మెయిన్ ఇప్పుడు సౌకోటు పెట్టాలంట, దాన్ని బట్టి కిటికీలు పెడతారంట. అంటే కిటికీలు ఎత్తు పెట్టిరనమాట అవి. అట్లయితే పెట్టనీకి వస్తాడట సౌకోటు పెడితేనే. అది తెప్పిమన్నారు అర్జెంటు. అది అడిగినాము, ఒక్క సౌకోటు మూడు వేల ఎనిమిది వందలు అంట టేకుది. ధర మరి అంత ఉంటుందా లేదా తెలియదు, ఇంకిద్దరు ముగ్గురిని కనుక్కుందామని చూస్తున్నాము. ఇప్పుడు ఇంతవరకే సాగుతుందంట పని, సౌకోటు పెట్టినాకనే కడమది చేస్తారంట. పొద్దుగల నీళ్లు పట్టమన్నారు, మా ఆయన చూసుకుంటారులే, నేనేం పట్టవలసిన అవసరం లేదు.
ఐదు గంటకి లేసుడు, బండికి ఛార్జింగ్ పెట్టి గోడలకు నీళ్లు పడతాడు. ఆరు కాగానే లైట్ కూడా వేస్తాము బంగ్లా కింద. ఈ అటకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.